హాయ్ అండి, నమస్తే. ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తున్నారు, చేపలు ఎక్కువగా తింటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇలా మనము చేపల పులుసు కనీసం టెన్ డేస్కి ఒకసారైనా తింటే మన హెల్త్కు కూడా చాలా మంచిదండి. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. నేను ఈ చేపల్లో చాలా రకాలు ఉంటాయండి. దీనిని రవ్వ అంటారు. నేను అది తెప్పించాను. ఇవి అక్కడే పీసెస్గా కట్ చేయించి తీసుకొచ్చానండి. ఇందులో ముళ్ళులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిని మనం శుభ్రంగా కడగాలి, నీసు వాసన పోయేలాగా. అలా నీసు వాసన రాకుండా ఉండాలంటే మనము కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడగాలి. లేదంటే పులుసు చాలా నీసు వాసనగా వస్తుందండి. అందుకనే మనము చాలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. చేపలైనా సరే ముందే మనం ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా కలుస్తుందండి. లేదంటే మాత్రం మనము స్టవ్ మీద వేసినప్పుడు కలిస్తే అది సరిగ్గా కలవదు. ఇప్పుడు పసుపు, ఒక రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మొత్తము కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపాలండి, లేదంటే ముళ్ళులు అనేవి చేతిలో దిగిపోతాయి. ఇలా అన్నీ కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆనియన్స్ నేను మిక్సీ పట్టుకున్నానండి. ఆ ఆనియన్స్లో కొంచెం జీలకర్ర, మెంతులు వేయించేసి పొడి చేసేసుకొని అందులో వేసి మిక్సీ పట్టుకున్నాను. అట్లా వేసుకొని పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి కొంచెం లావుయి పొడవుగా కోసుకోవాలి, చాలా బాగుంటుందండి. పులుసుల్లోకి అలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. మనము ఫిష్కి సరిపడా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందాక మనం స్టఫ్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఈ ఆనియన్స్లో వేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనము ఫిష్ అందులో వేసినప్పుడు గరిటెతో కదపొద్దండి, కదిపితే ముక్కలన్నీ చిదిమినట్లు అయిపోతాయి. మనము ఒక క్లాత్ తీసుకొని ఇలా కొంచెం పైకి కిందకి ఇట్లా ఊపినట్టు చేస్తే చక్కగా కలిసిపోతుంది. అలా అయిన తర్వాత చక్కగా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు మనము ఇందాక నానబెట్టుకున్న చింతపండుని ఇందులో పోసేసుకోవాలి. పులుపు అనేది మన ఇష్టం అండి. కొంచెం కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మనము తినేదానిని బట్టి చింతపండు అనేది నానబెట్టుకొని చక్కగా పులుసు అందులో వేసుకోవాలి.
చేపల పులుసులో అయితే కొంచెం పులుపు అనేది ఎక్కువగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము చింతపండుని ఎక్కువ వాటర్తో పోయకూడదండి, కొంచెం చిక్కగా ఉండేలాగానే పోసుకోవాలి కొంచెం వాటర్ తోటే. లేదంటే ఎక్కువ మరిగితే ముక్కలు అనేవి చితికిపోతాయి. చూడండి, నేను ఆ ముక్కలకు తగ్గట్టే పోసాను. పులుసు పోసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. పులుసు మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు చక్కగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే చేపల పులుసు మొత్తం రెడీ అయిపోయినట్లే అండి. చూడండి పులుసు ఎంత చక్కగా ఉందో. ఈ జీలకర్ర మెంతుల పొడి ఆల్రెడీ మనం ఉల్లిపాయలో వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇందులో ఏమీ వేసుకోని అవసరం లేదండి. వేడివేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది.